Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. దయ్యములు పట్టి సమాధులలో నివాసం చేసేటటువంటి వ్యక్తి సర్వోన్నతుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువును కలిసి దేవుని ద్వారా స్వస్థ పొందిన విధానాన్ని బైబిల్ గ్రంథం నుండి ఈరోజు మనం చూద్దాము. మత్తయి 8:28-33. ఆయన అద్దరినున్న గదరేనీయుల దేశము చేరగా, దయ్యము పట్టిన ఇద్దరు మనుషులు సమాధులలో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చిరి. వారు మిగుల ఉగ్రులైనందున ఎవడును ఆ మార్గమున వెళ్ళలేకపోయెను. వారు, ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి? కాలము రాకమునుపే మమ్మును బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి. వారికి దూరమున గొప్ప పందుల మంద మేయుచుండగా, ఆ దయ్యములు, నీవు మమ్మును వెళ్ళగొట్టిన యెడల ఆ పందుల మందలోనికి పోనిమ్మని ఆయనను వేడుకొనెను. ఆయన వాటిని పొమ్మనగా అవి ఆ మనుషులను వదిలిపెట్టి ఆ పందులలోనికి పోయెను. ఇదిగో, ఆ మందంతయు ప్రపాతము నుండి సముద్రంలోనికి వడిగా పరిగెత్తుకొని పోయి నీళ్ళల్లో పడి చచ్చెను. వాటిని మేపుచున్న వారు పారిపోయి పట్టణంలోనికి వెళ్ళి జరిగిన కార్యములన్నీయు దయ్యములు పట్టిన వారి సంగతియు తెలిపిరి. ఆమెన్. Praise the Lord. దయ్యములు సహితము యేసుక్రీస్తు ప్రభువును దేవుని కుమారుడా అని పిలిచిన విధానాన్ని బట్టి మరియు ఆయన దయ్యములు పట్టిన వ్యక్తిని స్వస్థపరిచిన విధానాన్ని బట్టి ప్రభువుకు యుగయుగములు మహిమ కలుగునుగాక. ఆమెన్.